పేరు చెప్పండి, మీ పేరండి?
పెదగార్లపాడు, పులిమండల కుచేలుడు, దాచిపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఓకే, మీరు చూస్తున్నటువంటి వెరైటీ పేరండి?
RRR double Prajwal seeds వారిది.
ఓకే.
విత్తనం ఏ తగిన విత్తనమే. కాయ సైజు కానీ, చిక్కదనం కానీ, క్వాలిటీ కానీ, కాయ బొబ్బర కాకడం కానీ, చెట్టు అంతా అన్నిటికీ అనుకూలంగా బాగానే ఉంది.
ఓకే.
రైతు ఏ తగిన విత్తనమే.
ఓకే. ఎన్ని కింటలు?
30 నుంచి 35 రావచ్చు.
రావచ్చు.
తాలుగా అనేది లేదు, కాయ క్వాలిటీ బాగుంది.
ఓకే. ప్రస్తుత పరిస్థితులు బొబ్బర నల్లి ఏం లేదుగా?
లేదు లేదు, బాగుంది.
100% బాగుంది.
సూపర్.
ఖచ్చితంగా ప్రతి రైతు ఏ దగ్గర విత్తనం,
ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సింది విత్తనం, ఏ తగిన విత్తనం ఇక Prajwal Seeds వాళ్ళది.
ఈ Prajwal Seeds గురించి మీకు ఐడియా ఉందా? మిగతా విత్తనాలు ఏమైనా చెప్పగలరా?
వేసాం 9999 వేసినాం పోయిన సంవత్సరం.
వెరైటీలు ఎప్పుడు వేశారు? ఎలా కాసింది?
అదే విత్తనం మా ఊళ్ళో ఫీల్డ్ పెట్టినాం, 40 క్వింటాలు వచ్చింది.
40 క్వింటలు వచ్చింది.
40 క్వింటాలు వచ్చింది.
Okay, good, very good.
Super. 3 ఎకరాలు చేను పెడితే 100 క్వింటాలు చిల్లరైంది.
ఆహా.
ఎరిపే తాలుగా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది చేను.
ఓకే. ఓకే.
Prajwal Seeds అనే దానికి రైతుకు అనుకూలమైన చెట్టు బాగుంటుంది ప్రతి ఒక్క విత్తనం దాంట్లో.